హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటిదంటే యూట్యూబ్లో రోజుకి ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు అనే దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. యూట్యూబ్లో రోజుకి ఎన్ని వీడియోస్ అయినా అప్లోడ్ చేయొచ్చు అనమాట. యూట్యూబ్ ఇంకా అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు మన ఛానల్కి. కాకపోతే వ్యూవర్స్కి మన ఛానల్ ఇంకా ఓన్లీ 3 నోటిఫికేషన్స్ మాత్రమే వెళ్తాయి. మనం ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా యూట్యూబ్ ఇంకా మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండకపోయినా కూడా మనకి ప్రాబ్లం ఏంటంటే వీడియోస్ నోటిఫికేషన్స్ వ్యూవర్స్కి అన్నీ వెళ్ళవన్నమాట. దానివల్ల మనం వీడియోస్ అప్లోడ్ చేసినా మనకి టైం వేస్ట్ తప్ప యూట్యూబ్కి ప్రాబ్లం లేదు, వ్యూవర్స్కి ప్రాబ్లం లేదు, మనకే నష్టం. కాబట్టి రోజుకి ఒక వీడియో అప్లోడ్ చేసుకుంటూ వ్యూవర్స్ని అలాగే సబ్స్క్రైబర్స్ని కూడా పెంచుకుంటూ ఉండాలి. ఒకవేళ మనకి వ్యూస్ తక్కువగా వస్తున్నప్పుడు ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటే ఎక్కువ వ్యూస్ వస్తాయి అని అయితే చాలామందికి డౌట్ అనమాట. ఎక్కువ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వెళ్ళనప్పుడు ఎలా వ్యూస్ వస్తాయి, రావు కదా. కాబట్టి డైలీ ఒక వీడియో అయితే మనం పెడితే అది గ్రో అవుతూ ఉంటుంది అనమాట. మనకు వీడియోస్ చేయాలి, ఇంకా ఎంత మంచి మంచి వీడియోస్ చేయాలి అనే దాని గురించి కూడా తెలుస్తుంది.
ఎలా కూడా
వ్యూవర్స్ని ఇంకా కూడా స్పందన ఉందా లేదా ఒక వీడియో పెట్టడం వల్ల మనకి అని తెలుస్తుంది అనమాట. అలా వ్యూవర్స్ని చూసుకుంటూ ఏ వీడియోస్ అయితే ఎక్కువ చూస్తున్నారో అటువంటి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉండాలి. ఒక రోజుకి ఒక వీడియో పెట్టుకుంటేనే మన ఛానల్ మంచి మంచిగా గ్రో అవుతూ ఉంటుందన్నమాట. ఒక వీడియో ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేయొచ్చు. కానీ వెంట వెంటనే అయితే వీడియో పెట్టిన వెంటనే అయితే షార్ట్ అప్లోడ్ చేయకూడదు అనమాట. ఒక వీడియో పెట్టిన తర్వాత 4 అవర్స్ మినిమం ఒక 4 అవర్స్ తర్వాత వీడియోస్కి వ్యూస్ వస్తూ ఉంటాయి. మనం వెంటనే ఇంకొక షార్ట్ అప్లోడ్ చేసినాం అనుకోండి, ఏ నోటిఫికేషన్ యూట్యూబ్ పంపిస్తుంది వ్యూవర్స్కి, అందులో ఏ వీడియో బాగుందనేసి యూట్యూబ్ పంపిస్తుంది వ్యూవర్స్కి చెప్పండి. అందుకని ఒక పెట్టిన తర్వాత వ్యూవర్స్కి నోటిఫికేషన్ వెళ్తుంది, వాళ్ళు చూస్తూ ఉంటారు.
వీడియో
తర్వాత ఒక 4 అవర్స్ తర్వాత షార్ట్ అయితే పెట్టచ్చు అనమాట. మినిమం యూట్యూబ్లో 3 వీడియోస్ అప్లోడ్ చేస్తే నోటిఫికేషన్స్ అయితే వ్యూవర్స్కి వెళ్తూ ఉంటాయి. కాకపోతే తక్కువ వ్యూస్ వచ్చేవాళ్ళు డైలీ ఒక వీడియో అప్లోడ్ చేసుకోవడం వల్ల వ్యూవర్స్ పెరుగుతూ ఉంటారు. చూసే వ్యూవర్స్ కూడా వీళ్ళు డైలీ పెడుతున్నారు, మంచి కంటెంట్ ఉంది అనుకొని చూస్తూ ఉంటారు. మీరు కంటిన్యూగా ఒక 10 వీడియోలు కానీ ఒక 4 వీడియోలు కానీ పెట్టేసి వదిలేస్తే ఇందులో ఏం కంటెంట్ లేదు అనేసి వాళ్ళు చూడడం కూడా మానేస్తారు. ఇప్పుడు మన ఛానలే ఉంది, సపోజ్ మీరే ఉన్నారు, మీకు మీరు ఒకరిని సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనుకుందాం. ఆ సబ్స్క్రైబర్ని ఇంకా నోటిఫికేషన్ కంటిన్యూగా వస్తూ ఉంటాయి అనుకోండి. మీరు ఒక వీడియో చూసారు ఆ సబ్స్క్రైబర్ని, ఇంకా మళ్ళీ వెంటనే మీరు వీడియో పూర్తయిన వెంటనే కాకముందు మళ్ళీ ఒక నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, వీళ్ళు కంటిన్యూగా పెడుతున్నారు ఏం కంటెంట్ లేదనేసి కూడా చూడరు కదా.
మీరు కూడా
అలాగే వ్యూవర్స్ కూడా కంటిన్యూగా నోటిఫికేషన్స్ ఒకే ఛానల్ ఇంకా వస్తున్నప్పుడు చూడరు అనమాట. యూట్యూబ్ కూడా కంటిన్యూగా వీడియోస్ పెట్టడం వల్ల నోటిఫికేషన్ పంపించడానికి, ఏ వీడియో మంచిగా ఉంది అని నోటిఫికేషన్ పంపించడానికి యూట్యూబ్ కూడా డౌట్ వచ్చేసి ఒక 3 నోటిఫికేషన్స్ పంపించేసి వదిలేస్తుంది అనమాట. అలా కాకుండా మీరు డైలీ ఒక వీడియో ఒక 4 అవర్స్ తర్వాత ఒక షార్ట్ పెట్టినట్లయితే యూట్యూబ్ కూడా ఇంకొంతమందికి వ్యూవర్స్కి నోటిఫికేషన్ పంపించి వాళ్ళు మంచిగా చూసారా లేదా అనేది గమనిస్తుంది అనమాట యూట్యూబ్. వాళ్ళని ఇంకా ఇంకొంతమందికి అలా పంపించే ఛాన్స్ ఉందన్నమాట. వీడియోలో కంటెంట్ ఉండే వాళ్ళు మాత్రం కంపల్సరిగా ఎక్కువ వీడియోస్ అయితే పోస్ట్ చేయకండి. డైలీ ఒక వీడియో పోస్ట్ చేయండి, ఒక షార్ట్, అది కూడా 4-5 అవర్స్ తర్వాత పోస్ట్ అయితే చేయండి. వీడియోస్ ఇంకా షార్ట్స్ పోస్ట్ చేస్తూ ఉండడం వల్ల సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు, viewers కూడా పెరుగుతారనమాట. ఛానల్ కూడా తొందరగా గ్రో అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎక్కువ వీడియోస్ పెట్టకుండా డైలీ ఒక వీడియో, ఒక షార్ట్ పోస్ట్ చేసే విధంగా మీరు అయితే చివరి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు.
వీడియో చూసుకోండి.